పదేళ్ల పాటు కేసీఆర్ బాధ్యతారాహిత్యంగా పాలన చేశారని మంత్రి జూపల్లి కృష్ణారావు మండిపడ్డారు. ఉద్యమ ద్రోహులను అందలమెక్కించి ఉద్యమకారులను విస్మరించారన్న ఆయన అమరవీరుల ఆకాంక్షలను నెరవేర్చేందుకు అందరం సంఘటితం కావాలని పిలుపునిచ్చారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో శ్రీకాంతాచారి వర్ధంతి సందర్భంగా తెలంగాణ జనసమితి విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో తెలంగాణ యూత్ డే పేరుతో సదస్సును నిర్వహించారు. ఈ సదస్సుకు మంత్రులు జూపల్లి కృష్ణారావు, పొన్నం ప్రభాకర్, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, ఎమ్మెల్సీ ఆచార్య కోదండరాం హాజరయ్యారు. శ్రీకాంతాచారి చిత్రపటం వద్ద నివాళులు అర్పించారు. శ్రీకాంతాచారి ఆశయాలను ప్రజాప్రభుత్వం నెరవేరుస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు.
ఈ నెల 12వ తారీఖున రాష్ట్రంలో ఉన్నటువంటి కవుల్ని, కళాకారుల్ని, రచయితల్ని, మేధావి సంఘాల వాళ్ళను అందరితో కలిపి శిల్పకళా వేదికలో ఒక విస్తృతమైన సమావేశం ఏర్పాటు చేసి ఏ విధంగా మన రాష్ట్రానికి బాగు చేసుకుందో ఏమేం చేయాలో సుదీర్ఘంగా చర్చించి సమాజాన్ని సంఘటితం చేసి సమస్యల పరిష్కారం కోసం సమాజాన్ని జాగృతం చేసేటువంటి కార్యక్రమం కోసం ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేస్తాను. శ్రీకాంతాచారి గారి యొక్క ఆశలను, అమరవీరుల ఆశలను నెరవేర్చేదానికి వ్యక్తిగా, ప్రభుత్వంలో భాగస్వామి మంత్రిగా 100% మా వంతు సహాయ సహకారాలతో భాగస్వాములమవుతామని చెప్పి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
తెలంగాణ ఉద్యమకారులకు కొంత ప్రొసీజర్లు కొన్ని నియమ నిబంధనలు తీసుకుంటాం. ఎందుకంటే 4 కోట్ల మంది తెలంగాణ కోసం కొట్లాడిన కాబట్టి ఎవరైతే కొంత క్రిమినల్ ప్రొసీజర్స్ ఎఫెక్ట్ అయినారో, జైలుకి అయినరో, లేకపోతే ఏదైనా అటాక్స్, లేకపోతే ఇతరత్ర హరాస్మెంట్ కానా ప్రభుత్వంతో గురైనరో వాళ్ళందరికీ 250 గజాల స్థలానికి సంబంధించి తొందరలోనే ఆ ప్రక్రియ ప్రారంభించే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మెప్పించి తెలంగాణ ఎన్నికల మేనిఫెస్టో పేజీ నెంబర్ 19లో చెప్పిన దాని ప్రకారంగా మేము ఆ కార్యక్రమం అమలు చేస్తామనే మాట మనం చేస్తా ఉన్నాం.
ఇవాళ తన కుటుంబం అనే పాయింట్ లేదు ఇక్కడ. ఎవరిది వాళ్ళు, వీళ్ళందరూ కూడా త్యాగాలు చేసిన వాళ్ళే. అందులో నేనైతే ఆయనకైతే ఎప్పుడు హ్యాట్స్ ఆఫ్ చెప్తా కోదండరావు గారికి. ఆయన కావాలంటే చిన్న ఆయన కనుసన్నుల్లో కాస్త మంచి సార్ అని అన్నాడు అనుకోండి, ఉప ముఖ్యమంత్రి అప్పుడే అయ్యేవాడేమో బహుశా నాకు తెలిసి. ఆయన ఎన్ని వచ్చినా తల వంచడు. ఆయనకి ఏం కావాలని కాంగ్రెస్కి అనుకూలంగా ఉన్నాడు, మిమ్మల్ని దించడానికి కాంగ్రెస్కి అనుకూలంగా ఉన్నాడు, మిమ్మల్ని దించడానికి.